ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న దిష్టిబొమ్మ దహనం రెడ్డి సంఘం సభ్యులు. GOWTHAMI NEWS కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం డివిజన్లోని గాజుల రామారం చౌరస్తాలో కుత్బుల్లాపూర్ రెడ్డి సంఘం ఆధ్వర్యంలో రెడ్డి సామాజిక వర్గాన్ని అవమానించే విధంగా, సమాజంలో విద్వేషాలు రేకెత్తించే విధంగా మాట్లాడినందుకు గాను ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. వరంగల్ బీసీల సభలో తీన్మార్ మల్లన్న రెడ్డి సామాజిక వర్గాన్ని అకారణంగా అవమానించినందుకు గాను అతన్ని కాంగ్రెస్ పార్టీ నుంచి అధిష్టానం బహిష్కరించాలని, అదేవిధంగా ఎమ్మెల్సీ పదవి నుంచి కూడా బర్తరఫ్ చేయాలని రెడ్డి సంఘం సభ్యులు డిమాండ్ చేశారు. ఇప్పటికైనా జరిగిన దానికి క్షమాపణ కోరుకోవాలని, లేదంటే చట్టపరంగా చర్యలు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు కమలాకర్ అడ్వకేట్ మాట్లాడుతూ తీన్మార్ మల్లన్న వాడిన భాష రెడ్డి సమాజమే కాకుండా యావత్ సభ్య సమాజం కూడా ఖండిస్తుందని పేర్కొన్నారు.
బ్లాక్మెయిలర్ మల్లన్న, పెచ్చ గాడిద, పెద్ద గాడిద, తీన్మార్ మల్లన్న, తీన్మార్ మల్లన్న. ఇప్పుడు ఇమ్మీడియట్ గా ఎమ్మెల్సీ పదవి రాజీనామా, ఎమ్మెల్సీ పదవి రాజీనామా చేయాలి, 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 చేయాలి. తీన్మార్ మల్లన్న, ఎమ్మెల్సీ మల్లన్న వెంటనే అరెస్ట్ చేయాలి. ఎమ్మెల్సీ మల్లన్న, ఎమ్మెల్సీ మల్లన్న, ఎమ్మెల్సీ మల్లన్న. కాంగ్రెస్ పార్టీ వెంటనే, కాంగ్రెస్ పార్టీ వెంటనే, కాంగ్రెస్ పార్టీ వెంటనే, కాంగ్రెస్ పార్టీ వెంటనే. తీన్మార్ మల్లన్న, తీన్మార్ మల్లన్న. రెడ్డిలకు ఎమ్మటే, రెడ్డిలకు ఎమ్మటే, రెడ్డిలకు ఎమ్మటే. మల్లన్న అరెస్ట్ చేయాలి వెంటనే, అరెస్ట్ చేయాలి వెంటనే. చెప్పులతో వెంటనే, చెప్పులతో వెంటనే, తొక్కాలి, తొక్కాలి. లుచ్చాగాడు, గాడు, లుచ్చాగాడు, 420 గాడు, ఒక బ్లాక్ మెయిలర్.
గాన ఒక్కసారి కోపం వచ్చిందంటే ఆదుకోవడంలో ఎంత గొప్ప, అన్నం ఎంత గొప్పవామో, తప్పు చేస్తే తల నరికి కోటకుమ్మి కట్టిన చరిత్ర మాది. నువ్వు అనుకుంటున్నావేమో, మాకు కోపం తెప్పించకు. కోపం తెప్పిస్తే ఈ భూలోకంలో నీ జన్మ సాలించాల్సి ఉంటది బిడ్డ.
ఇకనైనా క్షమాపణ చెప్పాలి. రెడ్డిల ఐక్యత, రెడ్డిల ఐక్యత.
మన ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి తీన్మార్ మల్లన్న, నిజంగా చెప్పాలంటే అందరూ తీన్మార్ మల్లి అంటారని తీన్మార్ మల్లన్న అనడం కూడా వేస్ట్. అటువంటి తీన్మార్ మల్లిగాడు అందరం సమాజంలో రెడ్డిలు బీసీలు కలిసి ఉన్న ఈ పరిస్థితుల్లో ఆయన స్వార్థం కోసం, ఆయన బ్లాక్మెయిల్ రాజకీయాల కోసం ఏదైతే రెడ్డి సోదరులను రెడ్డి వర్గాన్ని కులం పేరు పెట్టి దూషించిండో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తీన్మార్ మల్లన్న గుర్తుపెట్టుకో, ఎక్కడ కూడా రెడ్డిలు దగ్గర నిజానికి కూడా ఒక ఆ కాలనీ కానీ ఆ ఊరు కానీ ఆ విలేజ్ కానీ ఒక కాపు ఉంటారు. వాళ్ళు మంచి చెడు కలుపుకొని పోతారు. ఏ బీసీలకు కానీ ఏ రెడ్డిలకు కానీ ఒకరి నుంచి ఒకరికి ఎప్పుడు కూడా లేవు. కానీ నువ్వు ఏ విధంగా అయితే రెడ్డి సామాజిక వర్గాన్ని ఇదే ఈ చివరి ముఖ్యమంత్రి అనడం కానీ మీరు వాడుకుంటున్నాను కానీ ఏదైతే తీవ్రంగా కులం పేరు పెట్టి దూషించినవో దాన్ని నేను రెడ్డి కాకుండా కూడా ఒక సమాజంలో ఒక బాధ్యత పౌరుడిగా దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాడు. ఇంకొకరి కానీ నువ్వు కానీ నీ స్వార్థం కోసం కులాల పేరు మతాల పేరు మీద చేసినట్టే మొత్తం యావత్ సమాజం మా రెడ్డి సోదరులతో పాటు కూడా నీ మీద తిరుగుబాటు చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఇంకొకసారి నువ్వు నోరు అదుపులో మాట్లాడాలని చెప్పేసి మీడియా ముఖంగా నీకు హెచ్చరిస్తున్నాను.
గాజులరామారం చౌరస్తాలో జరిగినటువంటి తీన్మార్ మల్లయ్య మరి బొమ్మ మనం దహనం చేయడం జరిగింది. వాస్తవం చెప్పాలంటే మరి తీన్మార్ మల్లయ్య కమలాకర్ చెప్పినట్టుగా ఒక పార్టీ సింబల్ మీద కేవలం కాంగ్రెస్ పార్టీ కేవలం ఆ రోజు ఈ తీన్మార్ మల్లయ్య జిత్త మల్లయ్య వీడిని ఆటగట్టించాలని బీఆర్ఎస్ పార్టీ ఆది నాయకుడు కేసీఆర్ గారు వారిని జైలు మరి తీన్మార్ కాదు పాంచ్ మార్ చేసిండు. అటువంటి నాయకుడు ఆయన మరి కట్టు మరి రేవంత్ రెడ్డి గారు అతను నమ్మి మరి దగ్గర తీసుకొని సీటు ఎమ్మెల్సీ సీట్ ఇచ్చి ఎమ్మెల్సీ పార్టీని గెలుపుకొని మరి పార్టీలో మరి మమేకంగా ఉండకుండా ఆ పార్టీలో కూడా చిచ్చు పెట్టుకుంటూ ప్రతిరోజు ఇలా స్టేట్మెంట్ ఇచ్చుకుంటూ మరి బ్లాక్మెయిల్ చేసినట్టు రాజకీయం మళ్ళీ చేస్తా ఉన్నాడు. వాస్తవం చెప్పాలంటే రెడ్డిస్ నాడు ఏమంటే రెడ్డిస్ మీద 10% అంటాడు. కులగణన తీసుకుంటే రెడ్డిస్ 10%. మళ్ళీ 46 మంది 47 మంది ఎమ్మెల్యేలు ఎట్లా గెలుస్తున్నారు రా బాబు? వాళ్ళ మంచితనం చూసి రెడ్డి ఎమ్మెల్యే ఓటేసి రెడ్డిలే ఓట్లేస్తున్నారు. వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు వాళ్ళకి పైన అందరూ ఓట్లేస్తారు. ఎందుకు వేస్తారు? వాళ్ళ మంచితనం చూసి. వాళ్ళు ఇంతకుముందు నాయకులు చెప్పారు, రెడ్డి అంటే ఒక గౌరవం, రెడ్డి అంటే ఒక దయాదక్షిణం. ఊర్లో చూసినట్టయితే పల్లెటూరు లోపల రెడ్డి అన్న అన్నారు, బావ అంటారు, మామ అంటారు, అన్న అంటారు, అక్క అంటారు, చెల్లి అంటారు. అట్లా వాయు వాసలు పెట్టుకుంటా ఉంటారు రెడ్డిలను. ఈ ఊర్లో చూసినా కానీ మన పోంపా ఎడికంటే రెడ్డి దగ్గర పంప, రెడ్డి దగ్గర పోతే న్యాయం జరుగుతుంది, పంచాయతీ తప్పు అవుతుంది. గెట్టు పంచాయతీ కానీ ఆస్తి పంచాయతీ కానీ పంపకాల పంచాయతీ కానీ ఆ రెడ్డి చేస్తాడు. ఒకవేళ బీసీ సర్పంచ్ అయినా కానీ రెడ్డి సహకారంతోనే బీసీ సర్పంచ్ అవుతున్నారు. అది ఎస్సీ అయినా కానీ రెడ్డి యొక్క పెట్టుబడి పెట్టుకొని అతను గెలిపించుకొని మన న్యాయం జరుగుతూ ఉన్నది. కాబట్టి సోదరులారా, రెడ్డిలను వాడు వేసేటువంటి 10% 12% కాదు. ఏదే కానీ రాజకీయం చూసినట్టయితే.
ప్రభుత్వం వెంటనే అరెస్ట్ చేయాలి. ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే. సూపర్ మల్లిగాడు, సూపర్ మల్లిగాడు, సూపర్ మల్లిగాడు, సూపర్ మల్లిగాడు. వెంటనే, వెంటనే, వెంటనే.
తూర్పారి.